సో ఇంకేమైనా పేర్స్ మిగిలిపోయి ఉన్నాయేమో చెక్ చేయండి. సో ఇక్కడ నాకు ఇక్కడ ఎల్లో, ఇక్కడ ఆరెంజ్ ఎల్లో ఉంది, ఇక్కడ ఆరెంజ్ ఎల్లో ఉంది, రెండు కూడా సేమ్ లైన్లో ఉన్నాయి. చూడండి ఇలా సేమ్ లైన్లో ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు మనం పేరింగ్ చేయలేము. సో ఈ రెండు కూడా ఇలా క్రాస్గా ఉన్నప్పుడే మనం ఇలా ఈ రెండు టాప్ని బాటమ్ ఇలా తిప్పినప్పుడే ఇలా పేరింగ్ అనేది అయిద్ది అనమాట. సో ఇలా ఒకే లైన్లో ఉన్నాయి కాబట్టి నేను ఆల్గరిథం యూజ్ చేస్తున్నా. Are you dash, ఫేస్ని ఏమాత్రం తిప్పకూడదు, బి వేసి ఈ క్యూబ్ని కనుక సో ఇటువైపు ఫేస్ కనుక ఇటువైపు పెట్టుకుంటే సో అది ఇటువైపు వెళ్ళిద్ది అనమాట. సో ఇటువైపు ఉన్న పీస్ అనేది ఇటువైపు వెళ్ళిద్ది. సో అది కూడా క్రాస్గా వెళ్ళిద్ది అనమాట. సో ఇలా క్రాస్గా ఉన్నప్పుడు మళ్ళీ పైన చెక్ చేసుకోండి. ఇది ఆల్రెడీ నేను పేరింగ్ చేయబోతున్నప్పుడు నాకేమవుతుంది, పైన అన్నీ కూడా పెయిడ్ పీసెస్ ఉన్నాయి చూడండి, అన్ని నాలుగు కూడా పెయిడ్ పీసెస్. మళ్ళీ నేను దీన్ని సెట్ చేసి దీని పైకి తీసుకెళ్ళి మళ్ళీ అన్పెయిడ్ దాన్ని తెచ్చుకొని మళ్ళీ కిందకి తెచ్చుకొని యాజ్ it ఈజ్గా పెట్టేస్తే అన్నీ పెయిడ్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ కిందకి తెచ్చేటప్పుడు పెయిడ్ వస్తుంది, మళ్ళీ సెట్ చేసుకునేటప్పుడు అది అన్పెయిడ్ అయ్యింది అనమాట. సెట్ చేసి మళ్ళీ సెట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకనే సో ఇది నేను ఇలా పెట్టుకున్న తర్వాత సో ఇప్పుడు నేను పేరింగ్ చేయాలి యాక్చువల్గా. సో నాకు అన్నీ పెయిడే ఉన్నాయి పైన. సో నేను ఏదన్నా అన్పెయిడ్ పీస్ని పైన పెట్టుకున్న తర్వాతే నేను దీన్ని పేరింగ్ చేసుకొని తర్వాత దీన్ని పైకి తీసుకెళ్ళి అన్పెయిడ్ దాన్ని మళ్ళీ ఆ పొజిషన్లోకి తెచ్చుకొని కిందకు మూవ్ చేసి మళ్ళీ యాజ్ it ఈజ్గా cube అనేది ఆ సెంటర్స్ అనేవి మ్యాచ్ అవ్వాలన్నమాట. సో ఇంకేమైనా పేర్స్ ఏమో చెక్ చేయండి. సో ఇక్కడ నాకు బ్లూ అండ్ రెడ్ ఉంది, blue red and blue red ఇంకెక్కడ ఉన్నాయో చెక్ చేయండి. బ్లూ అండ్ రెడ్ ఇక్కడ ఎక్కడ ఉంది, బ్లూ అండ్ రెడ్. సో ఎక్కడున్నా సరే ఆ పెయిడ్ పీసెస్ సో మనం అదే లైన్లోకి తెచ్చుకోవాలి. సో నేను ఇలా మూవ్ చేస్తే నాకు ఇలా వస్తుంది. సో ఇలా ఇక్కడ ఒక రెడ్ బ్లూ పీస్ ఉంది, అలానే ఇక్కడ ఒక రెడ్ బ్లూ పీస్ ఉంది. అలానే ఇప్పుడు నేను ఏం చేయాలి, రెండు వాటిని పేరింగ్ చేసేసి ఇలా దీని పైకి తీసుకెళ్ళి సో అన్పేయిడ్ దాన్ని పొజిషన్లోకి పెట్టుకొని దీని కిందకు మూవ్ చేసి మళ్ళీ నేను యాజ్ it ఈజ్గా ఈ ఫేసెస్ని పెట్టేస్తాను. సో చూడండి ఇప్పుడు ఇంకేమేమి ఉన్నాయో చెక్ చేయండి పేర్స్. సో ఇక్కడ నాకు వైట్ బ్లూ ఉంది, అలానే ఇంకొక పీసు వైట్ బ్లూ అనేది కింద ఉంది. సో దీన్ని నేను పైకి తీసుకెళ్తున్నా. సో ఇలా పైకి తీసుకెళ్తే నాకు ఇలా ఫామ్ అయింది. సో ఇలా వస్తుంది. సో నేను దీన్ని కనుక దీన్ని ఫామ్ ఇలా పేరింగ్ చేసి నేను పైకి తీసుకెళ్తే సో అన్నీ కూడా నాకు అన్ని పెయిడ్ పీసెసే ఉన్నాయి. సో నేను ఫస్ట్ ఇక్కడ అన్పెయిడ్ పీసెస్ని పెట్టుకోవాలి, తర్వాత పేరింగ్ చేయాలి. సో అన్పెయిడ్ పీస్ ఎక్కడుందో చెక్ చేయండి. సో ఈ రెండు పీసెస్ నేను సెట్ చేయాలి. సో ఇంకెక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది చూడండి కింద. సో దీన్ని నేను చిన్నగా ఇలా పక్కకు తీసుకెళ్ళి సో దీన్ని పైన పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు పేరింగ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను ఈ వైట్ బ్లూ వైట్ బ్లూని పేరింగ్ చేస్తున్నాను. ఇలా పేరింగ్ చేసేసి పైకి తీసుకెళ్ళి అన్పేర్డ్ పీస్ ఏదైతే ఉందో దాన్ని పక్కకు తెచ్చుకొని మళ్ళీ కిందకు తెచ్చి మళ్ళీ యాజ్ it ఈజ్గా క్యూబ్ని ఎలా ఉందో అలా పెట్టారనమాట. సో ఇలా వచ్చింది నాకు. సో ఇలా అన్ని పేర్స్ అనేవి అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. చూడండి, అన్ని పేర్స్ అన్నీ కూడా ఇలా కంప్లీట్ అయిపోయినాయి. ఇలా పేర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఈ లాస్ట్ పెయిర్ అనేది కంప్లీట్ అవ్వదండి. సో ఈ లాస్ట్ ఇప్పుడు నేను చేసా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఒక్కొక్కసారి అన్నీ కంప్లీట్ అయిపోతాయి, ఒక్కొక్కసారి ఈ లాస్ట్ పెయిర్ ఉంది కదా, లాస్ట్ పీస్ ఏదైతే ఉందో అది మాత్రం కంప్లీట్ అవ్వదు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, సో అది కూడా ఒకసారి చూద్దాం. సో లాస్ట్లో మనం పెయిరింగ్ చేసేటప్పుడు అన్ని పెయిర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత, సో ఇలా అన్ని పెయిర్స్ నాకు కంప్లీట్ అయిపోయినాయి. సో ఇక్కడ ఒక లాస్ట్ పెయిర్ ఒకటి ఉందండి. సో ఇక్కడ లాస్ట్ పెయిర్ ఒకటి ఉంది. సో ఈ లాస్ట్ పెయిర్ అనేది కంప్లీట్ అవ్వదు లాస్ట్లో మనం కంప్లీట్ చేసేటప్పుడు. సో ఈ లాస్ట్ పెయిర్ ఉండిపోద్ది. సో ఇక్కడ నాకు ఆరెంజ్ బ్లూ ఉంది, ఇక్కడ నాకు ఆరెంజ్ బ్లూ ఉంది. ఈ లాస్ట్ పెయిర్ మనం ఫామ్ చేసేటప్పుడు మాత్రం ఈ రెండు ఇలా క్రాస్గా ఉండకూడదు, ఈ రెండు స్ట్రైట్గానే ఉండాలి. సో ఒకవేళ మనం ఇలా ఫామ్ చేసాం అనుకోండి, దీన్ని ఇలా ఫామ్ చేసి మళ్ళీ పైకి తీసుకెళ్తే అన్ని పెయిడ్ పీసెసే ఉన్నాయి, మనం ఏది అన్పెయిడ్ చేయడానికి లేదు. మళ్ళీ పెయిడ్ పీస్ని కిందకి తెచ్చి మళ్ళీ యాజ్ it ఈస్గా పెట్టేస్తే పెయిడ్ పీస్ అన్పెయిడ్ అవుద్ది, మళ్ళీ దాన్నైనా సాల్వ్ చేయాలి కదా. సో అలా ఏంటంటే, సో ఇలా మనకి లాస్ట్ పెయిర్ ఫామ్ చేసేటప్పుడు మాత్రం ఈ పీసెస్ అనేవి రెండు ఒకే లైన్లో పెట్టుకోవాలి. ఈ రెండు పీసెస్ ఒకే లైన్లో ఉండాలి. ఇక్కడ నాకు బ్లూ ఆరెంజ్ ఉంది, అలానే ఇక్కడ బ్లూ ఆరెంజ్ కింద ఉంది, కింద పెట్టుకోకూడదు, పైన ఉండాలి. దానికి ఏం చెప్పాం మనం ఫార్ములా, సో are ఒకసారి ఈ ఆర్ని పైకి పైకి తీసుకెళ్తున్నా, ఇక్కడున్న పీస్ ఇక్కడికి తీసుకెళ్ళా, దీన్ని పక్కకు తీసుకెళ్తున్నా, పక్కకు తీసుకెళ్ళి ఫేస్ని టర్న్ చేసి మళ్ళీ ఈ పైన ఉన్న దాన్ని కిందకి తిప్పుతున్నా. లేకపోతే మీరు are you dash B కూడా యూజ్ చేసుకోవచ్చు, ఏది యూజ్ చేసినా సరే ఇలానే వస్తుంది అనమాట. సో అలా చేయడం ద్వారా నాకేమైంది, ఈ పీసెస్ అనేవి స్ట్రైట్గా వచ్చింది చూడండి, బ్లూ ఆరెంజ్, అలానే ఇక్కడ బ్లూ ఆరెంజ్, అలానే ఇక్కడ ఆరెంజ్ ఎల్లో, ఆరెంజ్ ఎల్లో, ఇలా స్ట్రైట్గా హారిజెంటల్ పొజిషన్లోనే పెట్టుకోవాలి ఇవి. సో ఈ లాస్ట్ పేరుకి ఇది కూడా లాస్ట్ పేరు, సో అది కొంచెం సాల్వ్ అవ్వదు. అప్పుడు మనం ఈ పేరుని ఇలా హారిజెంటల్గానే పెట్టుకోవాలి, ఒకే లైన్లో పెట్టుకోవాలి. అలానే హారిజెంటల్ డైరెక్షన్ ఇది ఫేస్గా తీసుకోవాలన్నమాట. ఫేస్గా తీసుకున్న దానికి హారిజెంటల్గా ఉండాలి, ఇలా వెర్టికల్గా పెట్టకూడదు, ఇలా వెర్టికల్గా ఉండకూడదు. సో ఒకే లైన్లో ఉండి హారిజెంటల్ పొజిషన్లో పెట్టుకున్న తర్వాత సో నేను చెప్పే ఆల్గోరిథంను అప్లై చేస్తే ఈ లాస్ట్ పేర్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇది ఒకటే డిఫికల్ట్. ఇంకా సెకండ్ ఈ పేరింగ్ చేసేటప్పుడు లాస్ట్ పేర్ ఒక్కటే సో మనకు ఒక డిఫికల్ట్ లెవెల్ అనమాట 4x4లో. సో ఆ లాస్ట్ పేర్ కూడా మనం ఇలా ఒకే లైన్లో పెట్టేసుకొని హారిజెంటల్ డైరెక్షన్లో cube ఇలా పెట్టుకొని ఏదైతే ఫేస్ తీసుకుంటున్నామో ఆ ఫేస్కి ఇలా హారిజెంటల్ డైరెక్షన్లో పెట్టుకొని నేను చెప్పే ఆల్గోరిథం కనుక మీరు వేస్తే సో ఈ లాస్ట్ పేర్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఆల్గోరిథం ఏంటంటే capital D small D clock వైజ్లో ఒకసారి తిప్పాలి, క్యాపిటల్ డి స్మాల్ డి అంటే రెండు కలిపి తిప్పాలండి, క్లాక్ వైజ్లో తిప్పాలి. అలానే ఓన్లీ are clock వైజ్లో, ఫేస్ ఏమాత్రం కూడా కలపొద్దు, ఎఫ్ డాష్ ఎఫ్ డాష్ వేయాలి. అలానే you, only యూని తిప్పాలి క్లాక్ వైజ్లో. తర్వాత are dash, తర్వాత ఎఫ్, తర్వాత రెండు, ఈ రెండు డీల్ని సో ఈ డౌన్ లేయర్స్ని రెండు కూడా యాంటీ క్లాక్ వైజ్లో తిప్పాలి, డి డాష్. సో అలా తిప్పడం ద్వారా చూడండి పేరింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, అన్ని పేర్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి. ఒకవేళ పేర్ కంప్లీట్ అవ్వకపోతే మీరు ఈ ఆల్గోరిథం యూజ్ చేయాలి. సో అన్ని కేసెస్లో మనకి పేర్స్ అనేవి కంప్లీట్ అవ్వవు, లాస్ట్ పేర్ కంప్లీట్ అవ్వదు. సో మిగిలిన పేర్స్ అన్నీ ఆటోమేటిక్ కంప్లీట్ అయిపోతాయి. చూడండి ఇలా అన్ని పేర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంతకుముందు 3x3 ట్యూటోరియల్స్లో ఏమైతే చూసామో ఎల్లో సెంటర్గా తీసుకొని ఇలా వైట్ని ప్లస్ చేసి సో వాటి ఫ్రంట్ కలర్స్ని సెంటర్ కలర్స్తో మ్యాచ్ చేసి కిందకు తీసుకెళ్ళి వైట్ దగ్గరికి, సో సేమ్ ప్రాసెస్ అంతా కూడా సేమ్ అండి. సో ఇంకా ఈ క్యూబ్ని 3x3 రూపంలోనే మనం సాల్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మెయిన్ ఏం చేస్తామంటే 4x4లో సో ఫస్ట్ సెంటర్స్ని ఫామ్ చేసుకుంటాం. 3x3లో ఉన్న సెంటర్స్ ఎలా అయితే ఉంటాయో అలా ఫామ్ చేసుకొని పేరింగ్ చేసుకొని, సో ఇది ఒకటే అడిషనల్గా మనం చేసేది అనమాట 4x4లో. 3x3లో ఈ సెంటర్స్ అలానే ఉంటాయి కాబట్టి సో వాటి దగ్గర తీసుకెళ్ళి మనం ఫామ్ చేస్తాం.